Hi friends, welcome to IVL Academy. ఈరోజు మనం present perfect tense గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. గత క్లాసులో మనం సింపుల్ present tense గురించి అలాగే ప్రజెంట్ కంటిన్యూస్ గురించి చెప్పుకున్నాం. ఈరోజు క్లాస్లో present perfect టెన్స్ని ఏ సందర్భాల్లో ఎప్పుడెప్పుడు వాడాలో తెలుసుకుందాం. వాటికంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి. ప్రతి టెన్స్కి కొన్ని రూల్స్ ఉంటాయి. ఏ సందర్భంలో ఏ టెన్స్ని ఎప్పుడెప్పుడు ఎలా వాడాలో మీకు రూల్స్ అనేవి తెలిసి ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, present perfect tense యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3 plus object. మనం న్యూస్ ఆర్టికల్స్ మీద వీడియో చేసేటప్పుడు ఇలాంటి present perfect tense చాలా టైమ్స్ చాలాసార్లు వస్తుంది, మీరు గమనించే ఉంటారు. కాబట్టి వీటి యొక్క ఉపయోగాలు తెలుసుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, present perfect tense యొక్క structure subject has or have plus V3 plus object. మీరు ఈ స్ట్రక్చర్ని బై హార్ట్ చేయాలి. బై హార్ట్ చేయాలంటే బట్టి పట్టాలి. బట్టి పడితే మీరు తప్పకుండా ఈ టెన్స్ని కరెక్ట్గా వాడతారు. చూడండి, ముందుగా రూల్ నెంబర్ 1 అంటే ఫస్ట్ రూల్ ఎప్పుడు ఈ టెన్స్ని ఎలా వాడతారనేది చూద్దాం. చూడండి, మొదటి రూల్. చూడండి, రూల్ నెంబర్ 1 ఏంటంటే ఇప్పుడే పూర్తయిన పనులను చెప్పినప్పుడు ఈ టెన్స్ను వాడతారు. అంటే ప్రస్తుతం ఇప్పుడే పూర్తయిన పనులు. చూడండి, ఇప్పుడే పూర్తయిన పనులు ఏంటో తెలుసుకుందాం. ఉదాహరణకు ఆమె ఒక ఉత్తరం రాసింది. చూడండి, ఉదాహరణకు ఆమె ఒక ఉత్తరం రాసింది అంటే ఇది present perfect టెన్స్లో రాయాలి. అలాంటప్పుడు ఎలా రాయాలంటే చూడండి, she has written a letter. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, he, she, it అనేవి సింగులర్, అలాంటి వాటికి హ్యాజ్ వస్తుంది. ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం, he, she, it అని చెప్పుకున్నప్పుడు హ్యాజ్ వస్తుంది. అలాగే I, we, you, they వాటికి హ్యావ్ వస్తుంది. అంటే సింగులర్ ఏకవచనం ఉంటే హ్యాజ్ వస్తుంది, బహువచనం ఉంటే హ్యావ్ వస్తుంది. అంటే మీకు క్లారిటీ ఇవ్వడానికి రాశాను ఇక్కడ. చూడండి, he, she, it వచ్చినప్పుడు హ్యాజ్ వస్తుంది, I, we, you, they వచ్చినప్పుడు హ్యావ్ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆమె వచ్చింది కాబట్టి హ్యాజ్ రావాలి. She has written. V3 అనేది written, write V1, wrote V2, written V3. A letter, ఒక ఉత్తరం రాసింది లేదా ఒక లేఖ రాసింది. She has written a letter.
ఇలా ఈ రూల్ తెలుసుకున్నప్పుడు మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. అలాగే ఇంకొక ఉదాహరణ తీసుకుందాం. చూడండి, నేను ఇప్పుడే ఒక పెన్ కొన్నాను. ఇంకొక ఉదాహరణ అంటే ఇప్పుడే అనేది ఈ present perfect tense యొక్క ఇండికేషన్. చూడండి, ఐ అంటే నేను, సబ్జెక్ట్, have వచ్చింది, ఇంతకుముందే చెప్పుకున్నాం. Have I కానీ వి కానీ యూ కానీ దే కానీ వచ్చినప్పుడు హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయాలి. I have just అంటే ఇప్పుడే, bought V3 buy V1 bought V2 bought V3, a pen ఒక పెన్ కొన్నాను. నేను ఇప్పుడే ఒక పెన్ కొన్నాను. ఆమె ఒక ఉత్తరం రాసింది. ఇలాంటి సందర్భాల్లో మనం ఏం రాస్తారు? present perfect tense రాస్తారు, ఇప్పుడే పూర్తయిన పనులు చెప్పినప్పుడు. అలాగే రూల్ నెంబర్ 2, ఇంకొక రూల్ చూద్దాం. చూడండి, రూల్ నెంబర్ 2, ప్రస్తుత కాలంలో కొనసాగుతున్నటువంటి గత చర్యలను వ్యక్తీకరించడానికి. ప్రస్తుత కాలంలో కొనసాగుతుంది కానీ గత చర్యలు వ్యక్తీకరించడానికి. గత చర్యలు అంటే పాస్ట్ టెన్స్లో. ఉదాహరణకు చూడండి, అతను తన వేలు కోసుకున్నాడు. He has cut his finger. చూడండి, హీ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్. ఎందుకంటే ఇక్కడ హీ అనే సబ్జెక్ట్ వచ్చినప్పుడు హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయాలి కాబట్టి he has. Cut అనేది V3, cut V1, cut V2, cut V3. His finger, అతను తన వేలును కోసుకున్నాడు. మీకు ఇక్కడ ఒక డౌట్ రావాలి. ఏం డౌట్ అంటే, ఇదే వాక్యాన్ని ఎందుకు సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పకూడదు? He cut his finger అని ఎందుకు చెప్పకూడదు? present perfect tense కాకుండా పాస్ట్ టెన్స్లో ఎందుకు చెప్పకూడదు? ఎందుకంటే ఇక్కడ అతను తన వేలు కోసుకున్నాడు, రక్తం కారుతుంది, ఇంకా ప్రస్తుతం జరుగుతుంది, ప్రస్తుత కాలంలో కొనసాగుతుంది. ఉదాహరణకు నేను నిన్న నా వేలు కోసుకున్నాను, కానీ ఇప్పటికి ఇంకా రక్తం కారుతుంది కాబట్టి అది ప్రస్తుతానికి కనెక్ట్ అయి ఉంది కాబట్టి మనం present perfect tense చెప్పాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అతను తన వేలును కోసుకున్నాడు, నిన్న కానీ మొన్న కానీ ఎప్పుడైనా కోసుకొనివ్వండి, కానీ ఇంకా రక్తం కారుతుంది, దాని ఫలితం అనేది, దాని చర్య అనేది ఇంకా జరుగుతుంది కాబట్టి మనం present perfect tense చెప్పాలి. ప్రస్తుత కాలంలో కొనసాగుతున్నటువంటి గత చర్యలను వ్యక్తీకరించడానికి. అలాగే ఇంకొక ఉదాహరణ చూద్దాం. ఆమె తన పని పూర్తి చేసింది. చూడండి, she has finished her work. She అనేది ఇక్కడ సబ్జెక్ట్. He, she, it అనే సబ్జెక్ట్ వచ్చినప్పుడు హ్యాస్ రాయాలి, helping verb. Very clear. Singular వస్తే హ్యాస్, ప్లూరల్ వస్తే హ్యావ్. అంటే ఏకవచనం వస్తే హ్యాస్ రాయాలి, బహువచనం వస్తే హ్యావ్ రాయాలి. అందులో మీకు చాలా క్లారిటీ ఉండాలి, స్పష్టంగా ఉండాలి.
She has finished. Finished అనేది ఇక్కడ చూడండి V3 ఈ స్ట్రక్చర్లో ఉంది. అందుకే స్ట్రక్చర్ మీరు చాలా డీటెయిల్గా తెలుసుకోవాలి. Finished, finish V1, finished V2, finished V3, finishing V4, finishes V5, to finish V6. Her work, ఆమె యొక్క పని, ఆమె యొక్క పని పూర్తి చేసింది లేదా ఆమె తన పని పూర్తి చేసింది. చూడండి, ఇది ఎందుకు present perfect టెన్స్లో రాసాము, ఇది కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయొచ్చు కదా అని అనుకోవచ్చు. She finished her work అని రాయొచ్చు కదా, ఎందుకు present perfect టెన్స్లో రాయాలి అంటే ఆమె తన పని పూర్తి చేసింది, ప్రస్తుతం ఖాళీగా ఉంది. అంటే ప్రస్తుతానికి కనెక్ట్ చేసున్నాం కాబట్టి ఇది present perfect టెన్స్లో రాయాలి. అతను తన వేలు కోసుకున్నాడు, ఇప్పటికింకా రక్తం కారుతుంది, అంటే ప్రస్తుతానికి కనెక్ట్ అయి ఉంది. అలాగే ఆమె తన పని పూర్తి చేసింది, ప్రస్తుతం ఖాళీగా ఉంది కాబట్టి present perfect టెన్స్లో రాయడం జరిగింది. ఈ సింపుల్ పాస్ట్ టెన్స్కి ప్రజెంట్ పర్ఫెక్ట్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అందుకే ఈ రూల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ రూల్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఇప్పుడే పూర్తయిన పనులు చెప్పినప్పుడు, అలాగే ప్రస్తుతం కాలంలో కొనసాగుతున్న గత చర్యలను వ్యక్తీకరించడానికి ఇవి గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నానంటే మళ్ళీ మీరు మర్చిపోకూడదు, ఎవరు అడిగినా చెప్పగలిగేలా ఉండాలి. మీకు టెన్సెస్ మీద చాలా వీడియోలు ఉన్నాయి, అంటే నేను కూడా డీటెయిల్గా చూడలేదు. ఇలా తెలుసుకుంటేనే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారని నా ఒపీనియన్. చూడండి, రూల్ నంబర్ 3, గతంలో ఏదో ఒక చర్య ప్రారంభమై ఇప్పటి వరకు కొనసాగి ఉంటే ఇటువంటి చర్యకు అవసరాన్ని బట్టి సిన్స్ కానీ ఫర్ కానీ ఉపయోగిస్తారు. ఎప్పుడో మొదలయ్యి ఇప్పటి వరకు కనెక్ట్ అయి ఉంటే. ఉదాహరణకు చూడండి, 1999 నుండి ఈ ఇంట్లో నివసించాను. I have lived. చూడండి, ఐ అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, లివ్డ్ అనేది V3. చూడండి, మనం ఇక్కడ చెప్పుకున్నాం ఈ rules conditions. In this house అంటే ఈ ఇంటిలో. సిన్స్ 1999 అంటే 1999 నుండి ఈ ఇంట్లో నివసించాను అంటే చెప్తున్నారు, అంటే ఇప్పటి వరకు నివసించాను అంటే ఇప్పుడే బయటికి వచ్చారన్నమాట. దీని మీనింగ్ అలా అర్థం చేసుకోవాలి. అలాగే ఈ పాఠశాలలో 5 సంవత్సరాలు బోధించాడు. He has taught. He అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, టాట్ అనేది V3. In the school ఈ పాఠశాలలో, ఫర్ 5 years 5 సంవత్సరాలు బోధించాడు అంటే ఇప్పటి వరకు బోధించాడనే అర్థం వస్తుంది. అంటే ఇప్పుడే బయటికి వచ్చి ఉండవచ్చు. అలా చెప్తే మనం ఇలా అర్థం చేసుకోవాలి. సిన్స్ కానీ ఫర్ కానీ ఉంటే చాలా వరకు అది present perfect టెన్స్లోనే ఉంటుంది, అదొక కండిషన్. అలాగే గతంలో ఏదో ఒక చర్య ప్రారంభమై ఇప్పటి వరకు కొనసాగి ఉంటే, అంటే ప్రస్తుతం కొనసాగిస్తూ ఉండకపోవచ్చు, ఇప్పటి వరకు కొనసాగి ఉంటే మీరు పాయింట్ని క్యాచ్ చేయాలి. మీరు చాలా జాగ్రత్తగా వింటూ ఉండండి. మీకేమైనా సందేహం ఉంటే ఇమ్మీడియట్గా కామెంట్ చేయండి, నేను చాలా తొందరలో రెస్పాండ్ అవుతూ ఉంటాను. 1999 నుండి ఈ ఇంట్లో నివసించాను. I have lived in this house since 1999. ఈ పాఠశాలలో 5 సంవత్సరాలు బోధించాడు. బోధించాడు అంటే అతను, he has taught in the school for 5 years. ఇలా రూల్స్ గుర్తుపెట్టుకుంటే మీరు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని చాలా పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకుంటారు. చూడండి, రూల్ నెంబర్ 4, గతంలో పూర్తయిన పనులకు సమయం చెప్పకపోతే, గతంలో పూర్తయినా ఎప్పుడు పూర్తయినా సమయాన్ని మెన్షన్ చేయకపోతే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే రాయాల్సి ఉంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇందులో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఏ టెన్స్లో రాస్తారో అర్థం కాదు. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి సింపుల్ పాస్ట్ టెన్స్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చూడండి, ఆమె అమెరికా వెళ్ళింది. She has gone to America. ఎప్పుడు వెళ్ళిందో చెప్పలేదు, అంటే టైం లేదు కాబట్టి మనం దీన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే రాసాము. షీ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, గాన్ అనేది V3 to America. మనం ఇక్కడ సమయం మెన్షన్ చేస్తే ఆమె నిన్న అమెరికా వెళ్ళింది అంటే she went to America yesterday అని రాయాలి. ఇక్కడ సమయం లేదు కాబట్టి మనం దీన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే రాయాల్సి ఉంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియదు. అలాగే మీరు ఆ పుస్తకం చదివారా, ఇది క్వశ్చన్ మార్క్, అంటే క్వశ్చన్ రూపంలో ఉంది. Have you read that book అంటే మీరు ఆ పుస్తకం చదివారా. ఇక్కడ కూడా మనకు సమయం లేదు, అంటే మీరు ఆ పుస్తకం మొన్న చదివారా లేదా నిన్న చదివారా అని ఉంటే మనం దాన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. ఇక్కడ అలాంటిది ఏమీ లేదు కాబట్టి have you read అంటే మీరు ఆ పుస్తకం చదివి ఉన్నారా ఇప్పటి వరకు. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి రూల్. ఇలా మీరు రూల్స్ గుర్తుపెట్టుకుంటూ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ కనుక అప్లై చేస్తే మీకు ఇంగ్లీష్లో తప్పులేమీ ఉండవు. చూడండి, రూల్ నెంబర్ 5, గత కాలాన్ని వ్యక్తీకరించే పదాలు ఉన్నప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ని వాడకూడదు. ఉదాహరణకు last year, last month, last week, yesterday, last life, ఏ పదాలున్నా కూడా గత కాలానికి సంబంధించి ఉన్న పదాలను ఎప్పుడైనా ఒక వాక్యంలో ఉపయోగిస్తే అలాంటి పదాలున్న వాక్యాలను ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయకూడదు. ఉదాహరణకు నేను అతన్ని గత సంవత్సరం చూశాను. అలాంటప్పుడు I have seen him last year అని అనకూడదు, ఇది తప్పవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అని ఒక వాక్యంలో ఉన్నప్పుడు have seen present perfect tense రాయకూడదు. అప్పుడు ఎలా రాయాలంటే I saw him last year. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. ఇలాంటి పదాలు వచ్చినప్పుడు మీరు బ్లైండ్గా అంటే గుడ్డిగా గుర్తుపెట్టుకోవచ్చు. Last year, last month, last week ఇలాంటి పదాలు ఎప్పుడొచ్చినా కూడా వీటిని present perfect టెన్స్లో రాయకూడదు. దాని యొక్క స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఈ లాస్ట్ రూల్ నెంబర్ 6 ఏంటంటే ఫర్ అనేది వచ్చినప్పుడు ఎప్పుడు కూడా పీరియడ్ ఆఫ్ టైం అంటే ఖచ్చితమైన సమయాన్ని మెన్షన్ చేయకుండా ఒక పీరియడ్ ఆఫ్ టైం ఉంటే దాన్ని ఫర్ అనే అలాంటి సందర్భంలో ఫర్ ఉపయోగించాలి. ఖచ్చితంగా పాయింట్ ఆఫ్ టైం ఉంటే నిర్దిష్టమైన సమయం తెలిపితే సిన్స్ వాడాలి. అది కూడా ఈ present perfect టెన్స్లోను present perfect continuous టెన్స్లోను ఈ రెండు పదాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి, కనబడుతూ ఉండాలి. చూడండి, ఫర్ 10 minutes అంటే ఖచ్చితమైన సమయం కాదు, 10 నిమిషాలు అంతే. మనం పాయింట్ ఆఫ్ టైం చెప్తే సిన్స్ వస్తుంది, పీరియడ్ ఆఫ్ టైం చెప్తే ఫర్ వస్తుంది. For 2 months, for many days, for many months, for many years, for many decades, for many centuries అలా చెప్తూ ఉండాలి. అంటే ఒక పాయింట్ ఆఫ్ టైం చెప్పకుండా ఉంటే అలాంటప్పుడు ఫర్ని ఉపయోగించాలి. అలాగే సిన్స్ మార్నింగ్ అంటే ఉదయం నుంచి, since 6 AM point of time 6 గంటల నుంచి, సిన్స్ జాన్యువరి అంటే జనవరి నెల నుంచి, సిన్స్ 2024 2024 నుంచి ఒక పాయింట్ ఆఫ్ టైం చెప్తుంది. ఫర్ అనేది పీరియడ్ ఆఫ్ టైం చెప్తుంది, సిన్స్ అనేది పాయింట్ ఆఫ్ టైం చెప్తుంది.
present perfect continuous టెన్స్కి
చాలా రూల్స్ అనేవి తక్కువ ఉంటుంది కాబట్టి అది కూడా ఇందులో చెప్తున్నాను. కేవలం ఒకటే రూల్ ఉంటుంది. దాని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus been plus V4 లేదా V1 plus ing form plus object. మనం ఈ స్ట్రక్చర్ని బై హార్ట్ అంటే బట్టి పడితే మనం చాలా ఇంగ్లీష్ ఈజీగా మాట్లాడతాం. చూడండి, రూల్ నెంబర్ 1, గతంలో ఒక పని మొదలుపెట్టి ఆ పని ఇప్పటికీ జరుగుతూ ఉంటే అలాంటి సందర్భంలో మనం present perfect కంటిన్యూస్లో చెప్తూ ఉండాలి. చూడండి, ఉదాహరణకు ఆమె ఉదయం నుంచి నావెల్ చదువుతూ ఉంది. చూడండి, షీ అనేది సబ్జెక్ట్, ఇక్కడ ఉంది చూడండి స్ట్రక్చర్. She అనేది సబ్జెక్ట్, హ్యాజ్ కానీ హ్యావ్ కానీ రావాలి. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, సింగులర్ వస్తే హ్యాజ్ వస్తుంది, ప్లూరల్ వస్తే హ్యావ్ వస్తుంది. షీ అనేది సింగులర్ కాబట్టి హ్యాస్, బీన్ అనేది యాజ్ it ఈజ్గా రాయాల్సి ఉంది ఉన్నది ఉన్నట్టు.
రీడింగ్ V4 రాయాల్సి ఉంది ఇక్కడ స్ట్రక్చర్లో ఉన్నట్టు. రీడింగ్ చదువుతుంది, నావెల్ చదువుతుంది. సిన్స్ మార్నింగ్ మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. సిన్స్ అనేది ఒక పాయింట్ ఆఫ్ టైం చెప్పినప్పుడు ఆమె ఉదయం నుంచి నావెల్ చదువుతూ ఉంది. అలాగే ఇంకొక ఉదాహరణ ఓరల్గా చెప్తాను చూడండి. కుంభకర్ణుడు 2 నెలల నుంచి నిద్రపోతున్నాడు. Kumbhakarna has been sleeping for 2 months. చూడండి, కుంభకర్ణ హ్యాస్ బీన్ స్లీపింగ్, నిద్రపోతున్నాడు, ఫర్ 2 months. అక్కడ పీరియడ్ ఆఫ్ టైం ఉంది కాబట్టి ఫర్ అని రాయడం జరిగింది, ఫర్ 2 months అంటే ఇది ఓరల్గా చెప్తున్నాను. అలా మనం ఒక్కొక్క ఉదాహరణను తీసుకొని ఓరల్గా ప్రాక్టీస్ చేస్తూ నోట్ చేసుకుంటూ ఈ స్ట్రక్చర్స్ని, ఈ రూల్స్ని గుర్తించుకుంటూ మనం ఇంగ్లీష్ కనుక నేర్చుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. గతంలో ఒక పని మొదలుపెట్టి ఆ పని ఇప్పటికీ జరుగుతూ ఉంటే అలాంటి సందర్భంలో కూడా మనం present perfect continuous చెప్తూ ఉంటాము. అలాగే ఇంకొక ఉదాహరణ చెప్తాను చూడండి. చూడండి, ఇది చాలా చాలా important. She has been crying, ఆమె ఏడుస్తూ ఉంది. ఇక్కడ మనం టైం మెన్షన్ చేయకపోయినా హ్యాస్ బీన్ క్రయింగ్ ఉంది కాబట్టి మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు లేదా 10 రోజుల నుంచి ఏడుస్తూ ఉంది అని చెప్పనవసరం లేదు. అంటే కొంతకాలం ఆపినా కూడా ఆమె నిరంతరం ఏడుస్తూ ఉంటుంది. అంటే మనం గ్యాప్ ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, రాత్రిపూటల పడుకొని ఉదయం లేవగానే ఆ సంఘటన గుర్తు తెచ్చుకొని ఆమె ఏడుస్తూ ఉన్నప్పటికీ ఇలాంటి సందర్భంలో కూడా present perfect కంటిన్యూస్లో రాయాల్సి ఉంటుంది, కొంతకాలం ఆపినా కూడా. అలాగే ఇంకొక ఉదాహరణ చెప్తే మీకు క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. చూడండి, I have been watering the garden అంటే నేను గార్డెన్కు నీళ్లు పడుతూ ఉన్నాను. ఇది గత కొద్ది కాలం నుంచి జరుగుతుంది. అంటే అతను నిరంతరం పొద్దున సాయంత్రం రాత్రులు నీళ్లు పట్టడం అనే అర్థం కాదు. అతను కొంత గ్యాప్ ఇచ్చినప్పటికీ రాత్రులు పడుకునేటప్పుడు అలా ప్రతిరోజు నీళ్లు పడుతూ ఉన్నాడు ఆ గార్డెన్కి, లేదా ప్రతిరోజు ఆ తోటకి నీళ్లు పెడుతూ ఉన్నాడు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. I have been watering the garden అంటే నేను ప్రతిరోజు నీళ్లు పెడుతున్నాను తోటకి. అంటే 24 అవర్స్, 24 గంటలు కాదు. ఈరోజు కొంత సమయం, రేపు కొంత సమయం, ఎల్లుండి కొంత సమయం, ప్రతిరోజు నేను ఆ పని చేస్తున్నాను కాబట్టి ఇలాంటి సందర్భంలో కూడా present perfect continuous చెప్పాలి. She has been crying, ఆమె 24 గంటలు ఏడవట్లేదు.
ఇప్పుడు ఏడుస్తుంది, మళ్ళీ రేపు ఏడుస్తుంది, ఎల్లుండి ఏడుస్తుంది, ప్రతిరోజు ఏడుస్తుంది, ఏదో ఒక సంఘటన గుర్తు తెచ్చుకొని. అలాంటి సందర్భంలో మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో చెప్పాలి. గతంలో మొదలుపెట్టి ఇప్పటికీ కూడా జరుగుతూ ఉంది, అలాంటి సందర్భంలో ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ రాయాలి. ఏది ఏమైనప్పటికీ మీరు ఈ స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోవాలి, ఈ రూల్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. ఇలా గుర్తుపెట్టుకుంటూ చదివితే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.